తూర్పుగోదావరి జిల్లాలోని కడియం మండలంలో వేమగిరి పుష్కరమాత కాన్వెంట్ కమిటీ వృద్ధాశ్రమంలో ఆ గ్రామ సచివాలయ సర్వేయర్ పైడిమల్ల జగదీష్ వృద్ధులందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. గత 2 రోజుల క్రితం ఆశ్రమంలోని వృద్ధులకు పెన్షన్లు అందించడానికి వెళ్లిన జగదీష్ అక్కడ వృద్ధులను చూసి వారికి ఒక్కరోజైనా భోజనం పెట్టాలని మంచి ఆలోచనతో వృద్ధులందరికీ భోజనాలు సమకూర్చారు. ఆదివారం జగదీష్ చాందినీల పెళ్లి రోజున పురస్కరించుకుని ఆ వృద్ధుల మధ్య భోజనాలు చేసి పెళ్లి రోజు వేడుకలు జరుపుకున్నారు. అలాగే ఆ వృద్ధులందరి దీవెనలు అందుకున్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసిన జగదీష్ను ఎంపీడీఓ జి రాజ్ మనోజ్, గ్రామ కార్యదర్శి కె రాజశేఖర్, పలువురు సచివాలయ ఉద్యోగులు అభినందించారు.
అయితే ఇలా రా, దా, ఇలా. ఈ తాతయ్య గారికి. ఆ? ఆ, పర్లేదు, పట్టుకో.
ఏంటి మిమ్మల్ని చూసి భయపడుతుంది ఇక్కడ?
నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టు.
వందనాలు చెప్పు.
తాతయ్య గారికి నమస్కారం పెట్టు.
మరి ఆ తాతయ్యకి?
నమస్కారం పెట్టు.
ఇక ఆ తాతయ్యకి
నమస్కారం పెట్టు.
ఆ తాతయ్యకి పట్టుకెళ్ళి అమ్మా పాపం
దా, నడు, ఇచ్చే.
భయం.
ఇలా రా, పట్టుకో పట్టుకో.
పట్టుకెళ్ళి అమ్మా, అందరు తాతయ్యలకి ఇవ్వాలి, వద్దంటే కుదిరితేటి.
దాన్ని పట్టుకో. పెట్టు.
ముందు నీకు వద్దండి, ముందు అది గొడవ చూసుకోండి.
నమస్కారం పెట్టు, నమస్కారం. అది బాయ్ చెప్పు తాతయ్య గారికి.
వద్దంట.
పేరు చెప్పు.
వద్దు, ఏమి అడగొద్దు.
నానమ్మ గారికి
ఆయన పని పెట్టేసిరా, నీ గౌను ఇప్పేస్తాను ఇక్కడ నేను.
తీసుకో.
నేను తీసేసుకుంటాను గౌను, నాకు నచ్చింది.
నానమ్మ గారికి నమస్కారం పెట్టు. దా దా వచ్చి.
సరే ఈ గదిలోకి నేను. అమ్మయ్యా,
ఇటు స్నేహిత, ఇటు. ఇలాగే.
నన్ను రావద్దండి ఎందుకల్లా.
నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టు. దా ఇంగో అమ్మా పట్టుకో.
ఇది పట్టుకో, ఇదిగో ఇదిగో
దా ఇంగో ఆంటీ గారికి నమస్కారం పెట్టు.
అక్కడ
మూడో సంవత్సరం అంటే
ఈ మామకి
అమ్మా ఇచ్చే ఈ చేత్తో అలా కదా, అలా ఈ చేత్తో.
ఆ చెయ్యి, ఆ చెయ్యి.
నమస్కారం పెట్టు.
నవ్వుతుంది నవ్వుతుంది, మామ నవ్వుతుంది. అది మా నైన్తారా అదా.
నాడు
మూతేసేవే కప్పు. ఉల్లి చట్నీ గ్లాసులు ఎందుకు ఎంచుకున్నామమ్మా నేను?
నమస్కారం పెట్టు.
బాగా చదువుకొని అమ్మ అంటే బాగా
నమస్కారం పెట్టు.
లక్ష్మి, ఎండగా ఉంది కదా, దీని దగ్గరికి బకెట్లు వచ్చి.
దా.
ఇంకో తల్లి.
సునీత, ఇలా ఇచ్చే ఆంటీ గారికి ఇంకా అయిపోయింది. నమస్కారం పెట్టు.
అరే మామ.
నమస్కారం.
ఈ మామ.
ఈ మామకి నమస్కారం. అంగ అయిపోయింది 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 అయిపోయింది.
ఇచ్చే.
నమస్కారం నమస్కారం. అది. అలాగే.
మరి ఆ మామకి.
ఆ మామకి, ఆ మామకి.
తీసుకుని ఇమ్మను. ఆ మామ పెట్టుకుంటుంది కదా. మరి నాకేది కాయ?
నమస్కారం పెట్టు. మామగారికి నమస్కారం పెట్టు. వెళ్ళొస్తానని చెప్పి.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్.